హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి two cut three cut plain saris అండి. టూ కట్ అయితే ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయి, అవి కూడా నేను టూ కట్లో త్రీ కట్లోనే అంటే మొత్తం కలిపేసి చూపించేస్తాను, ఇంక సపరేట్ ఏం లేదండి. ఎందుకంటే ఇది థౌజండ్ రూపీస్ బల్క్ ఆర్డర్ కాబట్టి ఓకేనా. ఎయిట్ శారీస్ అయితే పంపిస్తానండి విత్ షిప్పింగ్తో కలిపి థౌజండ్ రూపీస్ అండి, ఓకేనా. ఇవైతే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి, ఎందుకంటే ఇవి ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టాను కాబట్టి మ్యాక్సిమం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజెస్ అయితే రావండి. ఏదన్నా చిన్న మిస్ప్రింట్ లైన్ కూడా రాదు, వచ్చినా కానీ ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ లేదు, ఓకేనా. మూడు ముక్కలండి, four and half to five and half వరకు వస్తాయి. టూ కట్ శారీస్ వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయి, అవి కూడా వీటిలోనే కలిపి కలిపేసేసాను, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి టూ కట్ శారీస్ ఎక్కువ లేవు కాబట్టి త్రీ కట్ శారీస్ని థౌజండ్కి నైన్ శారీస్ విత్ షిప్పింగ్తో ఇవ్వబోతున్నానండి. వస్తే మీకు టూ కట్స్ అయినా రావచ్చు, ఎందుకంటే ఆల్ మిక్స్డ్ కలిపి ఉన్నాయి కాబట్టి, ఓకేనా. క్లియర్గా చూపిస్తున్నాను, బట్ నేనే పంపిస్తానండి, సెలక్షన్ ఏం లేదు, కొన్ని అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేనే ఇస్తాను మీకు, ఓకేనా. థౌజండ్కి నైన్ శారీస్ అండి, ఎందుకంటే టూ కట్స్ ఒక ఫైవ్ సిక్స్ మాత్రమే మిగిలినాయండి. త్రీ కట్స్ అయితే ఒక ట్వంటీ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇవంటే రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు కాబట్టి నేను ఓపెనింగ్ వీడియో చెప్పట్లేదు, కానీ నా దగ్గర పర్చేజ్ చేసింది ఏదైనా కానీ ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. వీడియో మధ్యలో ఆపిన తర్వాత మళ్ళీ రెండో వీడియో తీసి పంపించొద్దండి దయచేసి, ఓకేనా. నేను మీకు పంపించే పోస్టల్ ఛార్జెస్ నాకు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ వరకు పడుతుంది టూ త్రీ శారీస్కి. మళ్ళీ అవి నేను బేర్ చేసి మీ దగ్గర వీడియోస్ మాత్రం కట్ కట్స్గా అయితే తీయొద్దండి అసలు, ఓకేనా. క్లియర్గా చెప్తున్నాను, మేము అబద్ధం చెప్పం కదా, ఇలా చెయ్యం కదా అని అనొద్దు, ఓకేనా. నేను కూడా అబద్ధం చెప్పను కదండి అలా అనుకుంటే, ఓకేనా. అలా తీస్తే షాప్ వాళ్ళు ఎలా అనుకుంటారు అంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్మొచ్చు, ఎందుకంటే మీరు అందరూ అబద్ధం చెప్పని వాళ్ళే. ఇప్పుడు షాప్ వాళ్ళ దగ్గర నాలాంటి కస్టమర్స్ చాలామంది ఉంటారు కదండి, ఓకేనా. నన్ను కూడా అర్థం చేసుకోండి. ఓపెనింగ్ వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆఫ్ చేయకుండా తీయండి. ఒకసారి ఓపెనింగ్ ఒకసారి మళ్ళీ కట్ చేసేసి శారీ ఓపెన్ చేసేటప్పుడు అలా ఒకసారి అలా అయితే తీయొద్దండి. నాకు ఓపెనింగ్ వీడియో క్లియర్గా ఉంటేనే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తానండి. ఇవి చెప్పట్లేదండి, ఇప్పుడు నేను చెప్పేవి చెప్పట్లే. నెక్స్ట్ ఫెస్టివల్ తర్వాత మళ్ళీ మంచి కలెక్షన్ అయితే వస్తుంది కదా, అప్పుడు గురించి చెప్తున్నా, ఓకేనా. ఫోర్ అండ్ హాఫ్, ఇది పింక్ అండి, రెడ్ కాదు. ఫోర్ అండ్ హాఫ్ నుంచి five and half, five, five point nine, six వరకు అయితే రావచ్చండి. ఫోర్ అండ్ హాఫ్ ఉంటుందనే తీసుకోండి, ఓకేనా. అన్నీ టూ టూ ఉన్నాయండి, ఎక్కువ టూ షేడ్స్ త్రీ షేడ్స్ ఇదిగోండి ఇలా కూడా వస్తాయి, లైట్ డార్క్ అలా వస్తుంది కదా. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ మీద షైనింగ్ అండి.
నిన్న ఎయిటే ఇచ్చారు, ఈరోజు నైన్ అనొద్దండి. ఎందుకంటే నిన్న మీకు టూ కట్ శారీస్ కూడా ఆల్రెడీ పార్సిల్ చేశాను. మోస్ట్లీ పేమెంట్ వేసేవాళ్ళు ఈరోజు ఈవినింగ్ కల్లా నాకు పేమెంట్ కంప్లీట్ చేయండి. ఎందుకంటే నేను రేపు ఒక్కరోజే కాబట్టి అవైలబుల్ ఉండేది. పార్సిల్స్ అన్నీ డిస్పాచ్ చేసేస్తే వెళ్ళిపోతానండి. ఓకేనా? ఇది లైట్ గోల్డిష్ కలర్ అండి. బ్లాక్ ఒక త్రీ శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా బ్లాక్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్. జస్ట్ నా దగ్గర ఇవే ఉన్నాయండి. ఓకేనా? థౌజండ్కి నైన్ శారీస్ మీకు టూ కట్ త్రీ కట్సే వస్తాయి. ఏదైనా ఒకటి రెండు శారీస్ టూ కట్ రావచ్చు, ఎందుకంటే సిక్స్ సెవెన్ ఉన్నాయి అంతేనండి. ఇది కూడా మనకి డార్క్ పైన లైట్ వస్తుంది. ఇంక ఇంతవరకే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవేనండి, ఇంకా అన్నీ సోల్డ్ అవుట్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. పేమెంట్ మాత్రం వెంటనే చేయండి. థౌజండ్కి నైన్ శారీస్ విత్ షిప్పింగ్ అండి. అంటే మీకు దాదాపు shipping one fifty two hundred పోగా మీకు ఓన్లీ నైంటీ రూపీస్ వరకే పడుతుందండి పీస్ వచ్చేసి. ఓకేనా? మీకు ఫైవ్ మీటర్స్ వరకు కూడా ఓన్లీ నైంటీ రూపీసే పడుతుంది. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ మాత్రం ప్లెయిన్ కట్ శారీస్ రావండి. ఫెస్టివల్ తర్వాత బాందిని కట్ శారీస్ అయితే వస్తాయండి. అలానే స్పేస్ సిల్క్ అయితే ఫుల్ శారీస్ వస్తాయండి. కట్ శారీస్ అవైలబుల్ ఉంటే తెప్పిస్తాను. అలానే పట్టు బిట్స్ కూడా టూ బండిల్స్ అయితే తెప్పిస్తున్నానండి. ఆఫ్టర్ ఎయిటీన్త్ తర్వాత వస్తాయండి స్టాక్ అయితే. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you అండి. Thank you for watching అండి. ఇంకొక బండిల్ ఉందండి, నేను చూసుకోలేదు. ఇదిగోండి ఇంకొక బండిల్ ఉంది. మ్యాక్సిమం అన్ని టూ కట్సేనండి. ఓకేనా? ఈ పార్సిల్లో ఒక శారీ ఉందండి. ఏ శారీ పేమెంట్ అయితే రాలేదు, ఇది ఒక్కటే పక్కన ఉంది. బాందిని అండి. ఇది మిస్ప్రింట్ మిస్టేక్ శారీ అండి. ఓకేనా? Misprint mistake sari.
మళ్ళీ ఒక్కసారినే అడగొద్దండి అందరూ, ఇది ఒక్కటే ఉంది. మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఉండొచ్చండి. కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అండి. సింగిల్ శారీయే ఉంది. మిస్టేక్ అయినా ఉండొచ్చు, మిస్ప్రింట్ అయినా ఉండొచ్చు అండి. ఓకేనా? ఇది అసలు ఎప్పుడో సెలెక్ట్ చేసి పెట్టారు. టెన్ టైమ్స్ అడిగినా రిప్లై ఇవ్వలేదు. దాదాపు ఇది టెన్ డేస్ అవుతుంది. నేను తెచ్చినప్పుడు, స్టాక్ తెచ్చినప్పుడు అడిగారండి. అసలు రిప్లై లేదు, రెస్పాన్స్ లేదు. ఓకేనా? బ్లౌజు, పళ్ళు, ఫుల్ శారీ, సింగిల్ శారీ మాత్రమే ఉంది. టూ ఫార్టీ నైన్ అండి. మీరు వాటితో పాటు తీసుకుంటే కట్ పీసెస్తో పాటు షిప్పింగ్ ఏ ఉండదండి. లేదంటే ఫార్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అంటే చిన్న డ్యామేజ్ అయినా ఉండొచ్చు, మిస్ప్రింట్ అయినా ఉండొచ్చు, రెండు అయినా ఉండొచ్చు అండి. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి.